రాత్రి మిగిలిపోయిన సద్దన్నాన్ని పాడేసుకోకుండా అలాగే చక్కగా తీసుకొని పొడి పొడిగా చేసుకొని ఉంచుకున్న తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి తిరగమాత గింజలు ఎక్కువగా ఏవి వేయకుండా లైట్గా మనం తినేటట్టు టేస్ట్ ఉండేటట్టుగా పెట్టుకొని ఈ సద్దన్నం సద్దికూరలు తిని విశ్వాసం చూపించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు నా చుట్టుపక్కల ఉన్నారు. కాకపోతే నాకు కాదు, వేరే వాళ్ళకి. నూనె తాలింపు గింజలు వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక మూడుగా నాలుగుగా వేసుకొని బాగా మగ్గిన తర్వాత ఒక రెండు మీడియం సైజు నిమ్మకాయలు కోసి పెట్టుకొని కొంచెం నిమ్మరసాన్ని పిండి పెట్టుకోండి. లాస్ట్లో పిండుకోవడానికి బాగుంటాయి నిమ్మకాయ రైస్గా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి బాగా టేస్టీగా ఉంటుంది. మిరగాయలు మంచిగా బాగుంటాయి. మిరగాయలు వేగిన తర్వాత కూసంత పసుపుని యాడ్ చేసుకోండి కొంచెం కలర్ కాంబినేషన్ కోసం. ఆ తర్వాత మనం ఆరబెట్టుకున్న రైస్ని, అదే పొడి పొడి చేసుకున్న రైస్ని వేసేద్దాం. చక్కగా కలుపుకున్న తర్వాత తిప్పుకునేటప్పుడు మంటని హైలోనే ఉంచండి, లో ఫ్లేమ్లో పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే స్పీడ్గా అయిపోవాలి కాబట్టి. కానీ సద్దన్నానికి ఉన్నంత స్టామినా కానీ మనకి ఏదైనా కానీ ఉడకన్నంలో ఉండదు, అంత బాగుంటుంది ఇది. బాగా పూర్ పీపుల్స్ని చూడండి, వాళ్ళు ఎక్కువ విసుముంటే తింటారు. వాళ్ళు చనిపోయేంత వరకు కూడా ఎవ్వరు కూడా మంచానికి సామాన్యంగా పడరు, తొంభై తొమ్మిది శాతం పడరు అంతే. నాకెలా తెలుసు అంటే మేము అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి తెలుసు. వాళ్ళు ఎక్కువ శాతం అడ్డమైన ఫుడ్ మాత్రం అసలు తిననే తినరు. ఏదైనా ఇంట్లోనే వండుకొని తింటారు. చికెన్ జోలికి కూడా సామాన్యంగా వెళ్ళరు. వీలైనంత వాటికి కుదిరితే నాటుకోడి, లేదంటే చేపలు తింటారు, లేదంటే ఏదైనా కూరగాయలు వీలైనంత వరకు వాళ్ళే మందులు లేకుండా పండించుకుంటారు. అది ఆరోగ్యం కోసం కాదు వాళ్ళు చేసేది, ఎందుకంటే వాళ్ళ కాడ అమౌంట్ ఉండదు కాబట్టి అలా చేసుకుంటారు. ఈ ఈ విధాన్ని ఎక్కువ ఎవరు చేస్తారంటే గుడిసెల్లో ఉండేవాళ్ళు, కాలువ కట్టల మీద ఉన్నవాళ్ళు చేస్తారు. నిమ్మరసం వేసిన తర్వాత చక్కగా ఒక రెండు నిమిషాల పాటు చక్కగా అటు ఇటు ఇటు కదుపుకుంటుండాలి, అడుగంటుకోకుండా. మనం రైస్ ఉంది కదా, ప్రతి ఒక్క దానికి ఆ రైస్ పట్టేటట్టు నిమ్మరసం వేసిన వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.